ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ godumapindidosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. 1 కప్పు గోధుమ పిండి, సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకూడదు. మొత్తం అంతా ఉండలు లేకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర ఇస్కర్ ఉంటే దాంతో బాగా బీట్ చేయండి, బాగా ఉండలు లేకుండా అవుతుంది. నేనైతే చేత్తోనే మొత్తం ఇట్లా కలిపేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఉండాలి. చాలా పల్చగా ఉండకూడదు, అలాగే గట్టిగా కూడా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి, నానబెట్టుకోవాలి. ఇప్పుడు పెనానికి ఆనియన్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెనము ఎక్కువ హీట్ కాకూడదు. ఎక్కువ హీట్ అయితే మనం దోశ వేసినప్పుడు అది కరుసుకొని వస్తుంది అనమాట గంటకు. అందుకే ఎక్కువ హీట్ కాకున్నప్పుడు మనం దోశ వేయాలి. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. తొందరగా అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు ఈ గోధుమ పిండి దోశ. పెనం ఎక్కువ హీట్ కాకూడదు. మనం పెసర దోశ ఎలా వేస్తామో అలా వేయాలి. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ కూడా పెట్టండి.